ఇంకా ఉచ్చు బిగుసుకుంటుందా?
ఈడీ ద్వారా అయితే ఉచ్చు బిగుసుకుంటుంది,
హ్మ్.
వీళ్ళ ద్వారా అయితే కనుక ఈ కేసు నిలబడతాం. సిట్ ద్వారా అయితే అయితే గీతే ఈడీ ద్వారానే అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఈడీ ద్వారా అయ్యేటప్పుడు ఆ కన్సర్న్డ్ ఎవిడెన్స్ దొరకాలి.
అవును.
సిట్ ఇచ్చిన ఆధారాల ద్వారా సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
ఈడీ పర్సనల్గా ఇన్వెస్టిగేట్ చేయాలి, వాళ్ళకున్న సోర్సెస్ వాడితే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పినట్టు డిజిటల్ రియల్ డబ్బులు మాత్రం ఖచ్చితంగా సంథింగ్ త్రూ బోగస్ కంపెనీల ద్వారా, సూట్ కేస్ కంపెనీల ద్వారా ఇలా ఏరు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అది అందరికీ జనాలకి చేరేది కాదు, అది అది కన్సర్న్ చేరుతుంది.
హ్మ్. అవును. అంటే నిజంగా ఈడీ అంటే ఆస్తులు అటాచ్ చేస్తది. ఇప్పుడు jagan గారి కేసు చూసుకుంటే అప్పుడు సూట్ కేసు కంపెనీ, ఇందులో కూడా కొన్ని నకిలీ కంపెనీల ద్వారా వెళ్ళినాయి అనేది ఆ, మిథున్ రెడ్డో ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. ఓకే, విజయసాయి రెడ్డి గారు ఇంకోసారి పిలుస్తారు, ఏం చెప్తారు? ఎవరి ఆస్తులు అటాచ్ చేస్తుంది ఈడీ ఒకవేళ ఆ పరిస్థితి వస్తే?
అంటే ఏదైనా ఇప్పుడు అన్ఐడెంటిఫైడ్ అమౌంట్ కనబడితే సీజ్ చేస్తుంది కానీ ఉన్న ఆస్తులు ఏమి అటాచ్ చేయదు అది.
డిస్టిలరీలు అంటే దీని ద్వారా ఆస్తులు సంపాదించారు. ఇప్పుడు ఉమ్, ఉమ్.
అట్లాంటిది ఏదైనా ప్రూవ్ అయితే అది ఇప్పుడు ఇందులో ఏదైనా ఉండుంటే అసలు సిట్టు వదిలేది కాదు కదా.
ఇప్పుడు చెవిరెడ్డి గారిది ఉంది, ఆ డబ్బులు తీసుకొచ్చి ఎలక్షన్ ముందు ఖర్చు పెట్టారు అన్నారు. నిజంగా అది, అది నిజమైతే చెవిరెడ్డి గారి దగ్గర నుంచి ఈడీ మనీ లాండరింగ్ జరిగింది, ఈయన దగ్గరికి డబ్బులు వచ్చినాయని ఎలాగా ప్రూవ్ చేయగలుగుతుంది? ఎలా?
సిట్టు కేసేసింది, సిట్టు సీజర్కి పెట్టింది చెవిరెడ్డిది ఆస్తులు, అది ఈడీ తీసుకోవట్ల, ఈడీ ఆస్తులు కౌంట్ చేయట్లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఆహా, ఉమ్, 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 ఉమ్.
సిట్టు ద్వారా ఏం చేశారంటే ఇప్పుడు అసలు ఇది లిక్కర్ కేసు వీళ్ళు బయటికి తీసిన రీజన్ ఏంటంటే వీళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బేయడానికి.